నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు, పోటెత్తిన భక్తులు. జూనియర్, సీనియర్ ఇంటర్ ఫలితాలలో రావుస్ విద్యార్థులు రాష్ట్ర స్థాయి ఫలితాలు సాధించి నంద్యాల జిల్లాకే వన్నె తెచ్చారని కళాశాల చైర్మన్ ఏఎంవి అప్పారావు వెల్లడి. ధరలపై కొరవడిన ప్రభుత్వ నియంత్రణ, దూసుకుపోతున్న ఇనుము, సిమెంట్ ధరలు, నిర్మాణదారులు విలవిల. Nandyal news 9 focus. Intermediate పరీక్షా ఫలితాలలో నేషనల్ జూనియర్ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచి విజయ దుందుభి మోగించినట్లు విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్. నంద్యాల పద్మావతి నగర్లో రెండు వర్గాల మధ్య స్థల వివాదం, ఘర్షణ చోటు, దాడి దృశ్యాలు సోషల్ మీడియాలో హల్చల్. నంద్యాల ఇంటర్ ఫలితాలలో సిఎంఎస్ జూనియర్ కాలేజీ విద్యార్థులు స్టేట్ ర్యాంకులతో విజయకేతనం ఎగరవేశారని కళాశాల డైరెక్టర్ సి మునిశేఖర్. నంద్యాలలో పారిశుద్ధ్యం పడక వేసింది. దోమకాటుతో చిన్నారులు, వృద్ధులు జ్వరాల బారిన, పట్టించుకోని అధికారులు. నంద్యాల ఇంటర్ ఫలితాలలో ఉత్తమ ఫలితాలు సాధించిన శ్రీ వెంకటేశ్వర కళాశాల విద్యార్థులు అభినందించిన డైరెక్టర్ చంద్రమౌళీశ్వర్ రెడ్డి. ఇంటర్ ఫలితాలలో నలంద విజయభేరి విద్యార్థులను అభినందించిన మంత్రివర్యులు ఎండి ఫారూక్. నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షుడిగా బింగుమల్లె శ్యాంసుందర్ గుప్తా ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరైన మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్. నంద్యాల శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులు పాల్గొన్నారు. తెలంగాణలో ఈరోజు హనుమాన్ జయంతి ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అక్కడ సాంప్రదాయాన్ని నంద్యాల శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు కూడా భారీ ఎత్తున పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక సదుపాయాలు కల్పించారు దేవాలయ అధికారులు.
దర్శనమైన వాళ్ళు నిలబడదాకా కదలండి అక్క. దర్శనం కదలనయ్యా అక్క, అక్క నిలబడి దర్శనం చేసుకోక, నిలబడి దర్శనం చేసుకో, నిలబడి దర్శనం చేసుకోండి అక్క, నిలబడి దర్శనం చేసుకోండి అక్క.
సకుటుంబానాం
ఈరోజు వెలువడిన జూనియర్, సీనియర్ ఇంటర్ ఫలితాలలో రావుస్ విద్యార్థులు ఎంపీసీ, బైపీసీ గ్రూపులలో రాష్ట్ర స్థాయి ఫలితాలు సాధించి నంద్యాల జిల్లాకే వన్నె తెచ్చారని కళాశాల chairman AMV Apparao, director A Monichandra తెలిపారు. సీనియర్ ఇంటర్ బైపీసీ విభాగంలో ఆకుల మంజులత 1000 మార్కులకు గాను 991 మార్కులు, అలాగే ఎంపీసీ విభాగంలో చాకలి రవితేజ 1000 మార్కులకు గాను 989 మార్కులు సాధించారు. అలాగే జూనియర్ బైపీసీలో జేవి మనోహర్ 440 మార్కులకు గాను 436 మార్కులు, జూనియర్ ఎంపీసీలో 470 మార్కులకు గాను I Sultana 464 మార్కులు, వి సాయి ఉషశ్రీ 664 మార్కులతో టాపర్గా నిలిచారు. సీనియర్ బైపీసీలో 1000కి గాను 991 మార్కులతో పాటు 980 పైన నంద్యాలలో అత్యధికంగా ముగ్గురు సాధించారు. సీనియర్ ఎంపీసీలో 1000కి 989 మార్కులతో పాటు 980 పైన నంద్యాలలో అత్యధికంగా 11 మంది సాధించారు.
And this is due to my principals, staff, and my teachers, parents who supported me in all aspects. Not only in inter-public examinations, I will also secure good marks in NEET and achieve MBBSc. Thank you.
Good evening everyone. My name is Raviteja. I have got 989 marks out of 1000 in recently completed inter examinations. This is all of because of my hard work and my parents supported me well and my teachers guided me very well. And our institution had provided a good learning material and our coaching center is very good. Coaching staff are better than IP, so I get a good rank in EAPCET exam. Thank you.
Hello everyone, I am Ishrat Sultana, studying in Rao's Junior College in MPC group. I have secured 464 marks out of 470. I think so that this is only because of the combined effect of my parents and also faculty and management, Apparao sir and Moni sir. And this is only because I also think that it's because of the motivation which Moni sir provided us whenever we were demotivated, and also because of the excellent faculty they have given, and they also made clear that we understood all the topics and make sure that all the doubts were cleared, and they give us confidence that we can crack JEE and even get good ranks in EAMCET. And I would like to thank Apparao sir and Moni sir for giving me chance to study in this college. Thank you.
నంద్యాలలో సిమెంటు, ఇనుము ధరలు దూసుకుపోతున్నాయి. ధరల పెరుగుదలతో నిర్మాణదారులు కళ్ళు తేలేస్తున్నారు. ఇసుక ధర తగ్గిందన్న సంతోషం ఇనుము, సిమెంటు ధరల పెరుగుదలతో ఆవిరైపోయింది. వేసవిలో సహజంగా నిర్మాణాలు ఊపందుకుంటాయి. ఇదే అదనుగా కంపెనీలు ధరలు పెంచి సొమ్ము చేసుకుంటున్నాయి. కంపెనీలు సిండికేట్లతో సిమెంటు ధరలను అమాంతం పెంచాయి. 3 రోజుల వ్యవధిలోనే సిమెంటు బస్తాకు 80 రూపాయల నుంచి 90 రూపాయల ధర పెరిగింది. ఇనుము నెల రోజుల వ్యవధిలో టన్నుకు 10,000 పెరిగింది. ధరల పెరుగుదలపై ప్రభుత్వ నియంత్రణ పూర్తిగా కొరవడింది. దీంతో కంపెనీల ధరలపై ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాయని నిర్మాణదారులు ఆరోపిస్తున్నారు. ధరల పెరుగుదల, నిర్మాణ ధరలపై మోయలేని ఆర్థిక భారం పడుతుంది. సిమెంట్ ధరను పెంచడంతో పాటు సరఫరాను కంపెనీలు తగ్గించేశాయి. వ్యాపారులకు పూర్తి స్థాయిలో సిమెంట్ సరఫరా చేయడం లేదన్న విమర్శలున్నాయి. కృత్రిమ కొరతను సృష్టించేందుకు కంపెనీలు సిద్ధమయ్యాయన్న ఆరోపణలు ఉన్నాయి. సిమెంట్ కంపెనీలు సిండికేట్ అయి ఒక్కసారిగా బస్తాకు 90 రూపాయల ధర పెంచాయని నిర్మాణదారులు వాపోతున్నారు. ఈరోజు ప్రకటించిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల యందు నేషనల్ జూనియర్ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబర్చి విజయ దుందుభి మోగించినట్లు నేషనల్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్ తెలిపారు. శనివారం నాడు కళాశాలలో నిర్వహించిన విజేతల అభినందన సభలో ఆయన మాట్లాడుతూ, మా జూనియర్ కళాశాల సీనియర్ ఇంటర్ విద్యార్థులు ముల్లా అఖిల్ 976, ఎం సానియా 951, ఎస్ తబస్సుం 938, సుహానా 923, టి జగదీష్ 922, హరిణి 921, నస్రీన్ 914, నసీమా 909, శివకుమార్ 904, junior inter MPC Sheikh Arshiya 431, Umar 420, బైపీసీలో మునీరా 399, CEC 469, vocational computers నందు ఆయేషా 487, మీనాక్షి 474, సిద్దిక్ 465, జశ్వంత్ 458, తహసేన్ 455, మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్లో సాజియా 457, రైసా జువారియా 440, ఆసిన్ 437, లహరున్బి 426, అస్మా 424 వంటి అత్యధిక మార్కులు సాధించి విజయకేతనం ఎగరవేసినట్లు తెలిపారు. ఇంకా ప్రతి సబ్జెక్టు నందు 100% మార్కులు చాలా మందికి వచ్చినట్లు తెలిపారు. అతి సాధారణ విద్యార్థులతో ఇంతటి అసాధారణ ఫలితాలు సాధించిన అధ్యాపక బృందాన్ని ఆయన అభినందించారు. రాబోయే కాలంలో ఇంతకంటే ఉత్తమ ఫలితాలు సాధిస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో principal Venugopal, vice principal Ismail Peer మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
అతి తక్కువ కాలంలో మరి ఎవాల్యుయేషన్ పూర్తి చేసి, మూల్యాంకనాన్ని పూర్తి చేసి, పరీక్షా ఫలితాలను ప్రత్యేకంగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పిల్లలకు అందజేసింది ఈరోజు ప్రభుత్వం. ముఖ్యంగా ఈ సందర్భంగా ఈ యొక్క కృషికి మా విద్యాశాఖ మాత్యులైన శ్రీ నారా లోకేష్ గారికి, అలాగే ముఖ్యమంత్రిగా నాయకత్వం వహిస్తున్న కూటమి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కళాశాల యాజమాన్యాల తరఫున ముఖ్యంగా మా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా పారదర్శకతతో కూడిన మూల్యాంకనాన్ని పూర్తి చేయించి విద్యార్థిని విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తదుపరి విద్యా సంవత్సరం నష్టపోకుండా వీలైనంత త్వరలో వారికి ఇష్టమైన కోర్సులలో మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా వాళ్ళు ఇష్టం వచ్చిన యూనివర్సిటీలలో ఇష్టం వచ్చిన కోర్సుల్లో చేరడానికి ఈ సకాలంలో రిజల్ట్స్ రావడం అనేది చాలా ఉపయోగపడుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
నంద్యాల పట్టణం ప్రధాన ప్రాంతమైన పద్మావతి నగర్లో రెండు వర్గాల మధ్య స్థల వివాదం జరిగింది. పద్మావతి నగర్ సొసైటీ మాజీ అధ్యక్షుడు, రియల్ ఎస్టేట్ వ్యాపారి కటకం భరత్ కుమార్, శ్రీకరి హాస్పిటల్ అధినేత డాక్టర్ విజయబాబు తండ్రి సుధాకర్ ఘర్షణ చోటు చేసుకుంది. వీరిద్దరి మధ్య కొన్నేళ్లుగా 5 సెంట్ల స్థల వివాదం ఉంది. దీనిపై వీరిద్దరూ ఘర్షణకు దిగారు. బూతులు తిడుతూ భరత్ కుమార్పై గొడ్డలతో దాడికి ప్రయత్నించారు సుధాకర్. దీనిపై ఆగ్రహంతో తాను పోలీసులను ఆశ్రయిస్తానని సవాల్ విసిరారు భరత్ కుమార్. ఈ దాడి దృశ్యాలు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. దీంతో టూ టౌన్ పోలీసులను ఆశ్రయించారు కటకం భరత్. ఇరు వర్గాల వారిని పిఎస్కు పిలిపించి విచారిస్తున్నారు పోలీసులు. నంద్యాల ఇంటర్ ఫలితాలలో సిఎంఎస్ జూనియర్ కాలేజీ విద్యార్థులు స్టేట్ ర్యాంకులతో విజయకేతనం ఎగరవేశారని కళాశాల డైరెక్టర్ సి మునీశేఖర్ మాట్లాడుతూ, మా సిఎంఎస్ జూనియర్ కాలేజీ స్థాపించిన తక్కువ కాలంలోనే స్టేట్ ర్యాంకులతో కూడిన మార్కులు సాధించడమే కాకుండా ఈరోజు కార్పొరేట్ కాలేజీలకు ధీటుగా ర్యాంకులు సాధించడానికి కృషి చేసిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మా అధ్యాపక బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ విద్యార్థులను కళాశాల డైరెక్టర్ సి మునిశేఖర్ అభినందించారు. జూనియర్ ఎంపీసీ విభాగంలో 470 మార్కులకు గాను పి వెంకటసాయి కృష్ణ 463తో కళాశాల టాపర్గా నిలిచారు. ఇదే విధంగా 450 మార్కులకు పైబడి 5 మంది విద్యార్థులు సాధించారు. ఇక జూనియర్ బైపీసీలో షేక్ తస్లిమా బేగం 440 మార్కులకు గాను 432 మార్కులు సాధించి టాపర్గా నిలిచిందన్నారు. జూనియర్స్ సిఈసి విభాగంలో డి నాగకిరణ్ 500 మార్కులకు గాను 395 మార్కులు సాధించి కాలేజీ టాపర్గా నిలిచారని తెలిపారు. అదేవిధంగా ర్యాంకులు సాధించిన వారిని ఘనంగా సత్కరించారు.
స్టేట్ ర్యాంకులతో విజయకేతనం ఎగురవేశారని మా విద్యార్థులను ఈ సందర్భంగా ఘనంగా సన్మానించాము. మా సిఎంఎస్ కళాశాలలో సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు కాకుండా ఈ సంవత్సరము స్టేట్ ర్యాంకులతో state third rank, state fourth ర్యాంకులతో సాధించడము మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. దీనికి సహకరించినటువంటి మా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు మా అధ్యాపక బృందానికి మరి యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నంద్యాల పట్టణంలో సమస్యలు తిష్టవేశాయి. ఈ ప్రాంతాల్లో నివసించే వారంతా నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలు కావడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పారిశుద్ధ్యం పడకేయడంతో దోమల వ్యాప్తి పెరిగింది. దోమకాటుతో చిన్నారులు, వృద్ధులు జ్వరాల బారిన పడుతున్నారు. ప్రధాన కాలువలో వ్యర్థాలు కలవడంతో కాల్వలో మురుగునీరు నిలిచిపోవడంతో దోమలు వృద్ధి చెందుతున్నాయి. వీటి నివారణకు ఆయిల్ బాల్స్, ఫాగింగ్ ప్రతి శుక్రవారం డ్రైడే కార్యక్రమాలు నిర్విరామంగా చేపట్టాల్సి ఉన్న పారిశుద్ధ సిబ్బంది పట్టించుకోవడం లేదని స్థానికులు తెలిపారు. కాలువలో ప్లాస్టిక్ వ్యర్థాలు నిండిపోవడంతో మురుగు ముందుకు కదలలేని పరిస్థితి నెలకొంది. నంద్యాల ప్రాంతాల్లో స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు నామమాత్రంగానే కనబడుతున్నాయి. ఇక అధికారులు, పాలకులు స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.
స్మెల్ ఎక్కువ ఉందండి.
ఉమ్.
చాలా భరించలేనంత వాసన ఉంది.
కాలువలు.
ఆ కాలువ అంతా ఫుల్ అయిపోయింది. పాదచారులు పోవాలంటే చాలా కష్టంగానే ఉంది.
నంద్యాల శ్రీ వెంకటేశ్వర కళాశాలలో ఇంటర్ మొదటి, రెండవ సంవత్సరం జేఈఈ, ఐపీఈ ఫలితాల్లో ఉత్తమ ఫలితాలు సాధించారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ ప్రిన్సిపల్ చంద్రమౌళీశ్వర్ రెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్ చంద్రమౌళీశ్వర్ రెడ్డి, గౌరవ సలహాదారుడు రంగారావు మాట్లాడుతూ ప్రతి ఏటా శ్రీ వెంకటేశ్వర కళాశాలలో చదువుతున్న విద్యార్థులు మంచి ప్రతిభ కనబరుస్తూ కళాశాలకు మంచి పేరు తెస్తున్నారని అన్నారు. విద్యార్థులకు మంచి చదువు చెప్తున్న అధ్యాపకులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. విద్యార్థులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ ఇష్టపడి మంచి చదువులు చదివితే కళాశాలకు, దేశానికి, కన్న తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుందని అన్నారు. విద్యార్థులకు ప్లాట్ఫామ్ ఇంటర్మీడియట్ అని అన్నారు. ఇక్కడి నుంచి విద్యార్థులు తమకు ఇష్టమైన డిగ్రీ కానీ బీటెక్ కోర్సులలో ఇష్టమైన బ్రాంచ్లు ఎన్నుకొని మంచి ఉద్యోగం సాధించాలని విద్యార్థులకు ఆల్ the best చెప్పారు. అనంతరం ర్యాంకులు సాధించిన వారిని ఘనంగా సత్కరించారు.
ఇంటర్మీడియట్ ఫలితాలలో మా కళాశాల విద్యార్థులు విజయ భేరి మోగించారు. సీనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో కుమారి షేక్ అర్షిన్ 1000కి 987 మార్కులతో స్టేట్ టాప్ 10లో ర్యాంకు సాధించిందని తెలియజేయడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. గత 32 సంవత్సరాలలో క్రమం తప్పకుండా 980 పైబడి మార్కులు సాధించిన కళాశాలగా మా కళాశాల నిలిచిందని తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉన్నాం. ఎంపీసీ గ్రూప్లో ఇంకను బి నాగ వెంకట సాయి 971 మార్కులు, ఎన్ గ్రీతిక 966 మార్కులు, జి సాయి పూర్ణిమ 962 మార్కులతో విజయ భేరి మోగించారు. సీనియర్ బైపీసీ విభాగంలో కె ఏంజల్ బ్లెసీనా 1000కి 949 మార్కులతో విజయ భేరి మోగించింది. మొత్తంగా అన్ని విభాగాలలో నన్ను 900 మార్కుల పైబడి అత్యధిక మంది విద్యార్థులు సాధించారని చాలా గర్వంగా తెలియజేస్తున్నాం. జూనియర్ ఎంపీసీ విభాగంలో ఏ విక్కిరాజ్ అలెక్స్ 470కి 454 మార్కులతో కళాశాల టాపర్గా నిలిచాడు. అదేవిధంగా జూనియర్ ఎంపీసీలో షేక్ పర్వీన్ 441, షేక్ అర్సిన్ 440 మార్కులతో విజయ్ భేరి మోగించారు. జూనియర్ సిఈసి విభాగంలో పి మంజునాథ్ 468 మార్కులతో రికార్డు సృష్టించాడని తెలియజేయటకు చాలా సంతోషిస్తున్నాం.
మొత్తంగా 400 పైబడి జూనియర్ ఎంపీసీ, బైపీసీ, సిఈసి విభాగాల్లో 400 పైబడి మార్కులు అత్యధిక మంది విద్యార్థులు సాధించారని తెలియజేయడం చాలా సంతోషంగా ఉన్నాం.
ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాలలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా కళాశాల విద్యార్థిని విద్యార్థినులు విజయం మోయించారు. దీనికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఇలాంటి ఫలితాలు సాధించడానికి ముఖ్య కారణం ఏమంటే, మా కళాశాలలో సీనియర్ ఫ్యాకల్టీ ఉండడం వల్ల ప్రతిరోజు స్టడీ అవర్స్లలో విద్యార్థి విద్యార్థులకు ఈ సీనియర్ అధ్యాపకులు డౌట్స్ క్లియర్ చేయడం వల్లనే ఇలాంటి విజయాలు సాధించాము.
నేడు ప్రకటించిన ఇంటర్ ఫలితాల యందు నంద్యాల జిల్లా నంద్యాల పట్టణం నందలి ఎన్జీఓఎస్ కాలనీ అందుగల విజయవాడ నలంద జూనియర్ కళాశాల విద్యార్థులు జిల్లా స్థాయిలో ప్రథమ స్థాయి ర్యాంకులు సాధించి విజయకేతనం ఎగరవేశారు. ఈ సందర్భంగా స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం రాజ్ టాకీస్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారిని, టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ గారిని నలంద కళాశాల యాజమాన్యం మరియు మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులతో మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీనియర్ ఎంపీసీ విభాగం నందు ఏ సాయి వర్షిని 989/1000, జూనియర్ ఎంపీసీ విభాగం నందు కె నాగసునీత 465/470 మార్కులతో జిల్లాలో ప్రథమ స్థానం సాధించారు. అంతేకాక సీనియర్ బైపీసీ సానియా బేగం 974 by junior CEC K Puneeth 465/500 మార్కులు సాధించి నలంద కళాశాల కీర్తి పతాకాన్ని ఎగరవేశారు. ఇందుకు కృషి చేసిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అధ్యాపక బృందానికి కళాశాల డైరెక్టర్స్ రామసుబ్బయ్య, మహేశ్వరరెడ్డి, రామ్మోహన్ రెడ్డి, భీమలింగేశ్వరరెడ్డిలు అభినందనలు తెలిపారు.
జూనియర్ కళాశాల విద్యార్థులు విజయ భేరి మోగించారు. ఈ సందర్భంగా మంత్రి గారి ఫరూక్ గారిని కలవడం జరిగింది. మా పిల్లలందరినీ కూడా అభినందించారు, సార్ గారు ఆశీర్వదించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సైంటిస్ట్ విభాగం నందు 989 మార్క్స్ వచ్చాయి. జూనియర్ ఎంపీసీ నందు నాగ సునీత 465 మార్క్స్ సాధించారు. అలాగే సీనియర్ బైపీసీ నందు సానియా బేగం 974 సాధించి నలంద కళాశాల యొక్క కీర్తి పతాకాన్ని ఎగురవేశారని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలలో నలంద జూనియర్ కళాశాల నందు సీనియర్ బైపీసీ ఎంపీసీ నందు సాయి వర్షిని 989 మార్క్స్ జిల్లా టాపరు. జూనియర్ ఎంపీసీ నందు నాగ సునీత 465 మార్క్స్ జిల్లా ప్రథమ స్థానము. సీనియర్ బైపీసీ నందు సానియా బేగం 974 మార్క్స్ సాధించడం జరిగింది. జూనియర్ బైపీసీ నందు 425 427 షారున్ BiPC.
జిల్లా టాపరా?
ఈ జిల్లా టాపర్గా రావడం చాలా సంతోషం. నలంద జూనియర్ కాలేజ్ యాజమాన్యానికి, అదేవిధంగా అక్కడ ఉండే లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా, ఎందుకంటే వారి కృషి ఉంటేనే ఎందుకంటే సాధించగలుగుతాం. వాళ్ళ వారి కృషితో ఈరోజు పిల్లలు టాపర్గా రావడం చాలా సంతోషదాయకం అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. కాబట్టి దీనికోసం కష్టపడిన యాజమాన్యానికి, వారి పిల్లలకు ఏవైతే చదువులు చెప్పి ఈరోజు ఈ స్థాయికి తీసుకురావడం అనేది చాలా గొప్పతనం. పిల్లలు చూస్తూ ఉంటే అందరూ కూడా అవరేజ్ ఫ్యామిలీలు ఉన్నాయి, పెద్ద ఫ్యామిలీ వారు కాదు. కాబట్టి పిల్లలకు బాగా చదివేయండి అమ్మా, ఎందుకంటే అవసరం, విద్య అనేది చాలా అవసరం. ఈరోజు విద్య లేకపోతే ఏమీ లేదు. కాబట్టి ఈరోజు చూస్తాం చట్టసభల్లో మాట్లాడేవారు కూడా బాగా టీచర్ ఉద్యోగాలు చేసే వాళ్ళు బాగా ఎక్కువ శాతం మాట్లాడుతూ ఉన్నారు.
నంద్యాల జిల్లాకు చెందిన ఆర్యవైశ్య కుల పెద్దల సమక్షంలో స్థానిక పొట్టి శ్రీరాములు వీధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన ప్రాంగణంలో వైభవంగా నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షుడిగా బింగుమళ్ల శ్యామ్ సుందర్ గుప్తా ప్రమాణ స్వీకార మహోత్సవం ఎలక్షన్ ఆఫీసర్ ఉమ్మడి జిల్లాల ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షుడు వీరబొమ్మ నాగ సత్యనారాయణ నూతన అధ్యక్షుడిగా బింగుమళ్ల శ్యామ్ సుందర్ గుప్తాచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా న్యాయశాఖ మరియు మైనార్టీ శాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు, అతిథులుగా జిల్లా ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షుడు కండే శ్యామ్ సుందర్లాల్, వర్కింగ్ ప్రెసిడెంట్ పువ్వాడి భాస్కర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ నూతన అధ్యక్షుడు శ్యామ్ సుందర్ గుప్తా మంచి సేవాభావం కలవాడని, అందరికీ ఉపయోగపడే మంచి కార్యక్రమాలు చేయాలని, ఆయనకు ఎటువంటి సహాయ సహకారాలైనా నేను అందిస్తానని, పేద ఆర్యవైశ్యులకు వ్యాపారానికి రుణ సదుపాయం కార్పొరేషన్ ద్వారా అందేట్లు చూస్తానని, జిల్లా కార్యాలయానికి స్థలం ఇచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తానని తెలిపారు. నూతన అధ్యక్షుడు బింగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తా మాట్లాడుతూ పేద ఆర్యవైశ్యులకు విద్య, వైద్యం ప్రధాన అంశంగా తీసుకుంటానని, వ్యాపారస్తులకు అధికారులతో సమస్య వస్తే మంత్రి గారి సహకారంతో వాటిని పరిష్కరిస్తానని, చిన్న పెద్ద తేడా లేకుండా ఏ సమస్య వచ్చినా అండగా ఉంటానని తెలిపారు.
జిల్లా హాస్పిటల్ తర్వాత దాన్ని మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని హాస్పిటల్ మెడికల్ కాలేజ్ పెట్టారు. కానీ మెడికల్ కాలేజ్ వనరులు మెడికల్ కాలేజ్ బంద్ అయిపోయింది. ఈ రకంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా సంఘటితంగా అందరూ ఒకటే ఉండాలి. సంఘం అనేది తలా ఒక మాట కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు పాల్పంచుకోవాలి. ఈరోజు దాదాపుగా తన సొంత నిధులతో 12, 11, 12 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడంటే చిన్న విషయం కాదు. కాబట్టి మరి శ్యాంబాబు మరి చేయగలుగుతాడో లేదో మరి చూద్దాం. లేకుంటే కొన్ని విషయాలు ఉన్నాయి, ఆయన చేస్తే సంతోషం. మా ద్వారా మేము కూడా ఉన్నాం చేయడానికి.
విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇస్తూ ఈ సంవత్సరాన్ని కొనసాగుతాను. అలాగే గౌరవ అధ్యక్షులుగా ఆల్రెడీ ప్రతి ఒక్క విషయంలో సహాయ సహకారాలు అందిస్తున్న కండే శ్యామ్ సుందర్ లాల్ గారితో పాటు ఇప్పుడు ప్రస్తుతం మాజీ అధ్యక్షులైన మిత్రుడు భవనాజ్ మహేష్ గారిని కూడా గౌరవాధ్యక్షులుగా కొనసాగించుకుంటూ అందరం ఒక వేదిక మీద కూర్చొని చర్చించుకునే పేద ఆర్యవైశ్యుల అభ్యున్నతి కోసము ఎటువంటి లాభాపేక్ష లేకుండా కానీ ఎటువంటి నిస్వార్థం లేకుండా అందరికి సేవ చేస్తామని తెలియజేస్తున్నాను.
ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష బాధ్యతలు అప్పగించుటకు కానీ ఈ కార్యక్రమం చేశారు. సంవత్సరం కిందట టీజీ వెంకటేష్ గారికి, టీజీ భరత్ గారికి నమస్కరిస్తూ, సంవత్సరం కిందట టీజీ వెంకటేష్ గారి దగ్గర 2024-25గా నన్ను బాధ్యతలు అప్పచెప్పారు. తర్వాత బింగుమల్ల శ్యామ్ కని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు వారికి బాధ్యతలు అప్పచెప్తున్నాను.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.